అన్ని వర్గాల అందరివాడు, బీసీ బిడ్డగా, ఉమ్మడి స్వతంత్ర అభ్యర్థిగా, వరంగల్, నల్గొండ, ఖమ్మం టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ ముందుకొస్తున్నారు. ఆదరించండి, ఆశీర్వదించండి. మీ ఎస్ సుందర్ రాజ్ యాదవ్, తెలంగాణ ఉద్యమ నేత, విద్యావేత్త, సామాజిక ఉద్యమ బంధువు కూడా మాజీ చైర్మన్.
నా పేరు బానోత్ RAMANNA NAYAK, నవ తెలంగాణ విద్యార్థి సంఘం NTVS రాష్ట్ర అధ్యక్షుడిని. ఇవాళ రెండు వేల ఎనిమిది స్పెషల్ ఏజెన్సీ డిఎస్సి డిఎస్సిలో గిరిజన అభ్యర్థులు రెండు వేల ఎనిమిదిలో సెలక్షన్ అయ్యారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ యొక్క డిఎస్సి ఏజెన్సీ కాబట్టి కొన్ని ఆ సర్టిఫికెట్లు డిఎల్సి మీటింగ్ చేయాలి, దాన్ని వెరిఫికేషన్ చేయాలనే కోణంలో ఆ డిఎల్సి కొంత పెండింగ్ పడడంతో మరి రెండు వేల ఎనిమిది అభ్యర్థులు మరి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది న్యాయం కోసం. సుదీర్ఘంగా మరి పదహారు సంవత్సరాలుగా రెండు వేల ఎనిమిది డిఎస్సి పైన పదహారు సంవత్సరాలుగా మరి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మరి హైకోర్టులో మరి పిటిషన్ దాఖలు చేసిన తర్వాత పది పదహారు సంవత్సరాల తర్వాత మరి మా గిరిజన మరి విద్యార్థులకు అభ్యర్థులకు మరి హైకోర్టు న్యాయ దిశగా మరి ప్రభుత్వాన్ని మరి మందలించడం జరిగింది. ఆ క్రమంలో మరి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మరి సంవత్సరంలో హైకోర్టు ఆదేశానుసారం మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మరి నోటీసులు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఎనిమిది డిఎస్సిలో మరి సెలెక్ట్ అయిన అభ్యర్థులను మరి పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి మరి ఒక సర్క్యులర్ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరి హైకోర్టు ద్వారా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. మరి యొక్క గైడ్ లైన్స్ ను మరి యొక్క రాష్ట్ర ప్రభుత్వము మరి దానికి ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు, విద్యాశాఖ అధికారులకు ఎవరైతే ఉద్యోగాలు కోల్పోయి ఉన్నారో రెండు వేల ఎనిమిది డిఎస్సిలో వారికి ఉద్యోగాలు ఇవ్వాలి, మరి వారి యొక్క సర్టిఫికెట్ మరి వెరిఫికేషన్ చేయాలని చెప్పేసి మరి ఒక సర్క్యులర్ను కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దాంట్లో మరి కొంతమంది కొంతమందిని సెలెక్ట్ చేశారు, మరి కొంతమందిని మరి సెలెక్ట్ చేయకుండా సెలెక్ట్ లిస్టులో వచ్చిన మరి ఈ గిరిజన అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి ఫైనల్ గా పోస్టులు ఇచ్చే క్రమంలో వారికి మరి లాస్ట్ లో పోస్టులు ఇచ్చే క్రమంలో మరి ఒక తొమ్మిది మంది మరి పేర్లను తొలగించడం జరిగింది.
ఈ యొక్క విషయం పైన మరి సెప్టెంబర్ నుండి నేటి వరకు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ శాఖల మరి ఉన్నతాధికారులను మరి ఇక్కడ ఏటూరునాగారం పిఓ ఐటీడీఏ కావచ్చు, ఇవాళ కమిషనరు ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు, మరి జిల్లా కలెక్టర్లను కావచ్చు, మరి రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి రాష్ట్ర స్థాయి అధికారులను అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గాన్ని కూడా మరి మేము అప్పీల్ చేయడం జరిగింది. తద్వారా మరి వాళ్ళు ఏమంటున్నారు అంటే మీకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మరి స్థానిక హన్మకొండ DEO గారు మరి వసంతి గారిని కూడా వాళ్ళ ఆదేశాలు జారీ చేస్తే మరి వసంతి గారు మరి అభ్యర్థుల దగ్గర మరి ముడుపులు కావాలని చెప్పేసి ఎవరైతే ముడుపులు ఇచ్చారో వారి పేర్లను సెలక్షన్ చేసి వారికి ఉద్యోగాల అవకాశాలు కల్పించారు. ఎవరైతే పేద మరి గిరిజన ప్రజలైతే డబ్బులైతే ఎవరైతే ఇవ్వలేదో మరి వారి పేర్లను మరి DEO గారు తొలగించడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మరి NTVS మా రాష్ట్ర కమిటీ పక్షాన ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, అమ్మ DEO గారు మేము మరి రెక్కాడితే డొక్కాడని మరి చెమటలు ఓడ్చి మరి పనిచేసే గిరిజన అభ్యర్థులము, మా దగ్గర డబ్బులు లేవు, పదహారు సంవత్సరాలు ఉద్యోగం కోల్పోయి అష్ట కష్టాలు పడి కూలీ పనులు చేసుకుంటూ ఇవాళ మేము పనిచేస్తా ఉన్నాము. ఇవాళ భార్య పిల్లల్ని పోషించే పరిస్థితుల్లో కూడా మేము లేనటువంటి దీనమైన పరిస్థితుల్లో ఉన్నాము. మా దగ్గర మరి లంచాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. దయచేసి మా యొక్క అభ్యర్థనను మరి మీరు గుర్తించి మాకు ఎవరు ఏదైతే హైకోర్టు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో మరి ఆ గైడ్లైన్స్ ప్రకారము మరి మా గిరిజన అభ్యర్థులకు మరి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎటు తక్షణమే మరి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన విచారణ చేపట్టి మరి ఈ యొక్క గిరిజన అభ్యర్థుల పట్ల మరి నిర్లక్ష్యం వహించి మరి యొక్క వీళ్ళ పేర్లను తొలగించిన DEO వసంతిపై మరి తక్షణమే చర్యలు తీసుకొని మరి యొక్క అభ్యర్థులను మరి న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.